నమస్తే. ఈ మధ్య లండన్కి సంబంధించి ఒక వీడియో బాగా వైరల్ అవుతుంది ఇంటర్నెట్లో. ఆ వీడియోలో ఏముందంటే, అది బహుశా పద్నాలుగు ఆగస్టు అర్ధరాత్రి తీసిన వీడియో అనుకుంటా. ఎందుకంటే ఆ వీడియోలో లండన్లో ఉంటున్న పాకిస్తానీ పౌరులు పాకిస్తాన్ జెండాలతో ఊరేగింపులు చేస్తూ అరుస్తూ ఉన్న దృశ్యాలు ఉన్నాయి. అందులోనే ఒక ముగ్గురు భారతీయ బాలికలు, వాళ్ళ చాలా యంగ్గా ఉన్నారు వాళ్ళు, అమ్మాయిలు, ఇరవై సంవత్సరాలు అటు ఇటుగా. ముగ్గురు కూడా హిజాబ్ ధరించి ఉన్నారు. అంటే హిజాబ్ అంటే తలకి స్కార్ఫ్ మాత్రం కట్టుకొని ఉన్నారు, ఆ, ముస్లిం బాలికల్లాగా, యువతుల్లాగా. వాళ్ళు మన త్రివర్ణ పతాకాన్ని పట్టుకొని వాళ్ళు అక్కడ హిందుస్థాన్ జిందాబాద్, ఇండియా ఇండియా అంటూ వాళ్ళు సెలబ్రేషన్ చేసుకుంటున్నారు. అయితే ఈ పాకిస్తాన్కి సంబంధించిన యువకులు వీళ్ళని ఆ వాళ్ళ దగ్గర త్రివర్ణ పతాకాన్ని లాక్కోవడం, ఆ, వాళ్ళని అరెస్ట్ చేయడం, నెట్టేసే ప్రయత్నం చేయడం, గో బ్యాక్ మోడీ మోడీ అని వాళ్ళపై అరవడం చేస్తుంటే ఆ బాలికలు, బా- భారతీయ ముస్లిం బాలికలు ఏమాత్రం వాళ్ళకు జంకకుండా వాళ్ళని తీవ్రంగా ప్రతిఘటించారు. వాళ్ళు ఆ, హమ్ ముసల్మానే, మేము ముస్లింలము, మీరు మమ్మల్ని అవమానిస్తున్నారు ముస్లింలు అయి ఉండి కూడా అని చెప్పి గట్టి గట్టిగా అరిచారు ఆ అమ్మాయిలు. అంటే ఇక్కడ చూడాల్సిన అంశం ఏంటనంటే, వాడు పాకిస్తానీ వాడే కావచ్చు కాక, కానీ వానికి ఇస్లాంలో నేర్పిన మహిళల్ని గౌరవించాలి, అది బ- బుర్కాధారి ఆ, తన తో- మతానికి సంబంధించిన మహిళల్ని కూడా గౌరవించాలన్న కనీస సంస్కారం వానికి లేదు. హిజాబ్లో ఉన్న మా మహ- బాలికల్ని దేశంగాని దేశంలో వాడు అరెస్ట్ చేయడానికి కూడా వాడు భయపడడం లేదు. ప్రత్యక్షంగా దాడికే ప్రయత్నం చేశారు వాళ్ళ మీద, అమ్మాయిల మీద. ఇది సదరు పాకిస్తానీల నైజం అది. కాబట్టి ఇక్కడ భారత్లో ఉండి ఏ, చిలక పలుకులు పలికే సూడో సెక్యులర్లు పాకిస్తాన్ అంటే ఏందో ఈ యొక్క వీడియో ద్వారా మీకు అర్థమవుతుంది. దేశంగాని దేశంలో వాళ్ళ ప్రవర్తన ఎట్లా ఉన్నది అని అంటే, ఇంకా పాకిస్తాన్లో వాళ్ళు మైనార్టీల పట్ల ఎట్లా ప్రవర్తిస్తున్నారు, భారత్ పట్ల వాళ్ళ ధోరణి ఏంది అన్నదానికి ఇది ఒక చక్కటి ఉదాహరణ. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.